Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల బాగుంది దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ముందుగా అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. పొద్దున్నే కోనేరు దగ్గరికి అయితే వాకింగ్కి వచ్చేసాము. ఇదిగోండి డ్రాగన్ స్టాండ్, జైంట్ వీల్ వేస్తున్నారు, ఇంకా తొట్లు బిగించలేదు. చైతన్య అయితే విపరీతంగా ట్రై చేస్తూ ఉంది సైకిల్ తొక్కడానికి.
ఆ పిల్ల పట్టుకోవాలంట.
ఎవరు పట్టుకోండి డాడీ, పట్టుకోండి.
అరే నువ్వు నువ్వు వెళ్ళి నువ్వు నువ్వు పా
వద్దు, తక్కువ అంట చూడు ఆ పిల్ల.
సరే అమ్మాయి తొక్కనే, ఒకరు తొక్కితే ఒకరు పట్టుకుని ఉండండి, ఒకరికొకరు నేర్పించుకోండి.
వద్దులే డాడీ.
నొక్కదాన్ని తొక్కుతావా?
నాకైతే హ్యాండిల్ బాగా చేయడం వచ్చు నాకు.
అదిగోరి అదిగో అలా తను నేను చెప్పాను కదా, అలా నెట్టుకుంటా నెట్టుకుంటా చిన్నగా ఫెడల మీద కాలు పెట్టాలి.
నాకు నెట్టుకుంటే పైకి ఎక్కుతున్నా, తొక్కేటప్పుడు హ్యాండిల్ ఎటు పక్క వెళ్ళిపోతుంది. అది హ్యాండిల్ ఒక్కటే, లేకపోతే నెట్టుకుంటే తొక్కుతున్నాను నేను బాగానే.
సరే ఉండి చూద్దాం.
హ్యాండిల్ ఒక్కటే,
ఇంకంతేనా చేతు? ఇంకట్టా తిరుగుతూ ఉంటుంది.
ఇంకా అట్లా రౌండ్ తెచ్చుకుంటా వచ్చింది.
టైం అయితే ఫ్రెండ్స్ ఆరు ఐదు అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ ఈ గుడి లొకేషన్ చూడండి ఎట్లా ఉందో, చుట్టూ వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో.
చెడి
బ్యాలెన్స్ కదమ్మా, పట్టుకోమ్మా నువ్వు వెనక. అమ్మాయి దొక్కేటప్పుడు నువ్వు పట్టుకో, నువ్వు దొక్కేటప్పుడు అమ్మాయి పట్టుకుంటుంది. సీట్ మీద కూర్చో చెప్తా, సీట్ మీద కూర్చో,
నువ్వు కూర్చో ఫస్ట్ సీట్ మీద కూర్చో, నేను పట్టుకుంటా.
సీటు మీద కూర్చోరు ముందు,
పడేటి
పడేయదు, నువ్వు ధైర్యంగా ఎక్కు.
నాకు అందట్లేదు కాలు.
హ్యాండిల్ హ్యాండిల్ కవర్ చేసుకో, అట్లా అట్లా సైడ్కి వంచకూడదు.
నాకు
సీటు మీదకి ఎక్కిన తర్వాతే స్ట్రైట్గా పట్టుకోవాలా హ్యాండిల్ని. చిన్నగా ఎక్కు,
ఎందుకంటే నువ్వు వదిలేసింది కన్ఫామ్. గట్టిగా పట్టుకోదు పిల్ల.
పదా నువ్వు.
కొద్దిగా మూజీ, కొద్దిగా మూజీ తక్కువ.
అమ్మ నా చెప్పులు వేసుకున్నామ్మా, నాకు తెలీదు.
చెప్పులు తీసి పక్కన పెట్టేసేయండి, కొద్దిగా మూవ్ చేస్తూ తొక్కండి, మీకు అర్థమైపోద్ది.
ఇప్పుడు గట్టిగా పట్టుకోవట్లేదు అది.
నువ్వు ముందు స్టడీ కూర్చో, పట్టుకోండి పాప. నిహారిక అయితే ఇంటికాడ పని చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ లోపల చైతన్య, తనూజ, నేను <laughs> వాళ్ళిద్దరూ సైకిల్ నేర్చుకునే దానికి ఇట్లా కొనే దగ్గరకు వచ్చేసాము. ఇంకా ప్రాక్టీసింగ్ జరుగుతూ ఉంది. ఒకరి మీద ఒకరు అరుచుకుంటున్నారు. తనూజ తొక్కడానికి ట్రై చేస్తుంది. ఇంకా నేను పట్టుకుంటా.
నువ్వు పట్టుకో నువ్వు.
వాలిపోబాకు, హ్యాండ్లు సరి చేసుకో.
నన్ను చెప్పావు కదా ఇటు వాలిపోతున్నప్పుడు ఇటు ఎక్కావని అని.
తొక్కరా, నేను నేను నెట్టడం ఎక్కువగా ఉంది, నువ్వు
నేను స్పీడ్గా దొక్కుతా
స్పీడ్గా తొక్కుతాను చెప్పి వాల్ చేసి
ఫ్రెండ్స్. నాకు కూడా వచ్చు ఫ్రెండ్స్, కానీ హ్యాండిల్ ఒక్కటే. ఇప్పుడు కూడా కొద్ది కొద్దిగా వస్తుంది హ్యాండిల్, కాకపోతే వాలిపోతున్నా.
నేను అయిపోవాలి. చిన్నగా చిన్నగా చిన్నగా. ఇదిగో నువ్వు అక్కడ వరకు ఆవులు ఉన్నాయి కదా, ఆడ వరకు ఎవరు సపోర్ట్ లేకుండా సైకిల్ తొక్కినా తొక్కకపోయినా అలా సెంటర్లో ఉండి హ్యాండిల్ కవర్ చేసుకుంటూ సెంటర్లో మళ్ళీ తిరుక్కొని రా. పద. నువ్వు వచ్చి నువ్వు వెళ్ళొచ్చిన తర్వాత చైతన్య రావాలి రావాలి. కోనేట్ల నీళ్ళు ఫ్రెండ్స్ మొన్న మీకు తెప్పోత్సవంలో చూపించినప్పుడు ఎంతవరకు ఉన్నాయి? పై వరకు ఉన్నాయి కదా. చూడండి మొత్తం మళ్ళీ ఇంకిపోయాయి. మోటార్లతో పడతారు ఫ్రెండ్స్ నీళ్ళు. ఒకప్పుడు బాగున్నాయంట ఎక్కువగా. ఏందమ్మా
నేను వస్తున్నా.
రా, కాలు కడుక్కొని మళ్ళీ పైకి ఎక్కేసేయి. దా, నేను ఉన్నానుగా. తను ఎక్కడ ఉంది?
బాయ్.
రా, నేను చెప్పిన పాయింట్ కాడికి వచ్చేసి మళ్ళీ.
ఈ కాచి నువ్వు పట్టుకోవా.
కడుక్కో కడుక్కో కప్పల్లే బాగా. ఎవరు లేనప్పుడు ఇక్కడ రాకూడదు సరేనా? ఇప్పుడు నువ్వు రామ్మా చైతు, నువ్వు రా. ఇప్పుడు నువ్వు అక్క ఇల్లు వచ్చేసింది, నెక్స్ట్ నువ్వే. తెలుసు కదా, ఎవరి సపోర్టు లేకుండా, కాలు కింద పెట్టకుండా, సైకిల్ మించి దిగకుండా, హ్యాండిల్ పక్కకి పోకుండా బ్యాలెన్స్ చేసుకుంటా రావాలా. ఎక్కడ వరకు?
అక్కడ
అదే
ఆవుల వరకు పోయేసిరా. గో.
నేను వీడు
అయితే అక్కడ అవస్థ పడతా ఉంది కదా.
నేను దిక్కున్నానే ఇటు సైడ్ తిప్పుకున్నాను.
రే దిగ్గకూడదు,
దిగింది మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి ఆ పిల్ల.
ఓ మధ్య సైకిల్ ఉండు, సైకిల్ పక్క దిగ్గకూడదు.
నేను సైకిల్లోనే ఉండి తిప్పుకున్నా, బాగా వచ్చింది.
హ్యాండ్లు హ్యాండ్లు కవర్ చేసుకుంటే బ్యాలెన్స్.
కవర్ చేసుకున్నా, ఎక్కుతున్నా డాడీ, కానీ ఎక్కేటప్పుడు హ్యాండిల్ ఎడిపోతుందని దడదడ పుట్టేస్తుంది. వెళ్ళేటప్పుడు హ్యాండిల్ బాగానే వెళ్తుంది.
ఆవులు చూస్తుంది అక్కడ నిలబడి. టర్నింగ్ తిప్పుకొని తర్వాత ఎక్కునన్నా. అరే సైకిల్ చక్రం పట్టుకొని మరి తిప్పుతుంది.
పోయాం.
ఏంది ఈరోజు టిఫిన్?
ఈరోజు పులిహోర, నిమ్మపండు పులిహోర.
సరే నువ్వు ఇంకో రెండు వెళ్ళి అమ్మగారికి వెళ్ళు, మళ్ళీ
మీరు రావాలంటే
మీ వెనక వస్తలే.
ఇంకోసారి ఇంకోసారి నువ్వే పట్టుకోవాలి, నేనే తప్పు.
నువ్వే మీరు ట్రై చేస్తే మీరు ట్రై చేస్తే ఎక్కువసేపు ఇట్లాగా మీకు అర్థమైపోద్ది.
నేను హ్యాండిల్ కవర్ చేస్తున్నాగా చూపియాలి.
రారా అట్లా కావాలట్టు అనుకుంటా హ్యాండిల్ చూసుకుంటా టక్కన ఎక్కేస్తారు అనమాట పెడల మీద.
నేను ఎట్ట తొక్కాను డాడీ?
సైకిలా తొక్కావు కానీ అక్కడ పోయి దిగేవు నువ్వు. సైకిల్ మీద దిగకూడదు, దిక్కకుండా అదిగో చూడు అక్క ఎట్లా ఉందో అట్లాగే రౌండ్ తిప్పుకుంటే ఆ బ్యాలెన్స్ వస్తే చాలమ్మా. సైకిల్ నేర్చుకునే పెద్ద విద్య ఏం కాదు.
నాకు డాడీ నాకు కొంచెం కొంచెం వస్తుందిలే డాడీ, నా పాటికి నేనే తొక్కుంటూ వెళ్ళిపోతున్నా.
భయపడుతున్నారు మీరు అంతే. తక్కువ <laughs> నీ పాడికి నువ్వు తొక్కుంటూ వెళ్ళిపోయావు అనుకో, పక్కన వచ్చే బళ్ళు కూడా చూసుకోవాలి. మనం కరెక్ట్గా పోయినా ఎదురొచ్చేవాళ్ళు లేదా మన వెనక్కి వచ్చేవాళ్ళు కరెక్ట్గా రావద్దు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా అట్లాగే అట్లాగే నేర్చుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, కొత్తగా గుడి దగ్గర ఆవులు ఉన్నాయి. ఆవుల కోసం చిన్న గుడిసెలాగా కూడా కట్టించారు బయట. వెళ్ళి చూద్దాం పదండి.
పదండి.
అవి జ జివట్ల లాంటిలేమ్మా. ఒక వారం అయింది అనుకుంటా ఫ్రెండ్స్ ఆ గుడికి సంబంధించి ఆవు దూడ వాటి కోసం చిన్న గుడారం. ఇంతకుముందు లేదు కదా, మీరు చూసుంటే పాత వీడియోల్లో. ఒక వారం అయిందన్నమాట కట్టించి ఆవుల కోసం.
ఏం తాగుతుందా అది? నాకు డాడీ కుమ్మతా పొడిసిద్ది.
నీళ్ళు నీళ్ళు పడదోలే, మన పాడి మనం గమ్ము పక్క వస్తే ఉంది. రామా దాదా. చిన్న దూడ.
నాన్న రే చింటూ ఏం చేయలే మీ బిడ్డను ఏం చేయలేదులేమ్మా. దా ఎట్రా ఏం చేదిరారా?
నాకు తల మీద పెట్టుకో అనిద్ది.
ఏమందలేరా? వీటికి వాన వచ్చినా ఎండ వచ్చినా ఇబ్బంది లేకుండా చిన్న గుడారం బాగుంది కదా ఫ్రెండ్స్.
ఏంది ఇంకా ఇప్పుడు బయట వేసారు కదా.
రారా
ఏం ఎట్లా అవుతుంది?
మేత మేస్తున్నాడు, బిజీగా ఉన్నాడు. అబ్బాయి ఏం పేరమ్మా నీ పేరు? దా దా దా. చాలా ముద్దుగా ఉన్నాడు కదా ఫ్రెండ్స్. వీడి పేరు ఏందో అడుగు కనుక్కుంటాను, చెప్తాను మీకు. ఇటు వచ్చి నేను దగ్గర దగ్గర వారం అవుతుంది.
రాము
రాము రే మనోడు.
అది జరిగి డాడీ కొంచెం
ఈ బుజ్జి టెంకాయల పేరు కూడా ఏందో తెలుసుకుందాం.
డాడీ కొంచెం జరిగి డాడీ నేను కూర్చుంటా.
మేత తిన్నాడు, వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుంటాడు.
డాడీ కన్ను చుట్టూ రెడీ వస్తుంది.
వాళ్ళ అమ్మ ఏం చేయలేదులే అమ్మ మీ అబ్బాయిని.
డాడీ కొడుతుంది డాడీ ఇది.
చూ చూ ఏయ్ ఏంది తల జిలగా ఉంది ఏంది?
ఏందది ఏందది?
నవ్వుకుంటుంది. అమ్మా వాళ్ళెవరో చూడు, నన్ను వచ్చి తాకుతున్నారు,
అదిగో
ఎప్పుడూ వాళ్ళని ఇక్కడ చూడలేదు అమ్మా, చూడమ్మా నన్ను ఫోటో తీస్తున్నాడు అంటుంది.
అయ్యో
ఏ ఎవరు మీరు? మా వాడు సిగ్గుపడుతున్నాడు.
ముందర కూర్చోవాలంట నేను. అదిగో చూడది, ముందర కూర్చోవాలంట నేను నిలబడేది. నా భయం తాకి
ఎలా చెవులో జిలపడుతుందమ్మా అంటుంది. వాళ్ళ అమ్మ క్లీన్ చేస్తుంది. గులుగు తీసుకోమంటే తీసుకోవు బుజ్జి టెంకాయలో అంటుంది. వాళ్ళ అమ్మ చూసి పాపం నాలుగుతో క్లీన్ చేస్తుంది చూసావా, మనలా చేతులు లేవుగా. రన్నింగ్ చేస్తా వస్తుంది ఫ్రెండ్స్.
డాడీ నాకుతుంది డాడీ.
అక్క ఏమన్నా పెట్టక్క అంటుంది.
మే వాళ్ళ అమ్మ గీకింది, మీ చెవు గీకమంటుంటే దాటి కూర్చున్నారా?
ఏంది
ఏం చేయదు ఏం చేయదు,
తాకాలి అంతే కదా.
బుజ్జి టెంకాయ లాగా ఉంది.
భయపడమాకే, భయపడమాకు.
తనుజ పిలు.
దా
నీ పేరు తెలీదురా బుజ్జి టెంకాయలు, రారా.
దా దా దా
దా అదిగో రావా.
దా రావా?
అలిగింది.
మీరు కనీసం ఒక అరటి పండు కూడా పెట్టలేదు, మేము పలకను పోండి అంటుంది. మీరున్నారని తెలియదురా మాకు, సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు.
ఆగు ఒక్క నిమిషం. ఇదా
అయ్ ఇది ఆల్రెడీ నేను తిన్నాను, నాకు వద్దు పో. చెవులు చూసి ఒకటి ఏ అటు అనకూడదు అట్లాగే.
దా దా
దా
దా.
అయితే నువ్వు పలకరిస్తే కదా. దా వెళ్దాంరా, సైకిల్ తీసుకురాపోతాను. రేపు వచ్చినప్పుడు ఆకుకూర కానీ తోటకూర కానీ పెడితే తింటుంది. అవి కాదు పెట్టాల్సింది. దా దా దా.
ముందే దీన్ని
వీటికి నీడ ఫ్రెండ్స్. సూపర్గా ఉంది కదా గోశాల, శ్రీ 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 రామలింగేశ్వర స్వామి గోశాల. వానొచ్చినా ఎండొచ్చినా ఇంక ఇబ్బంది లేదు వాటికి. ఎలా ఇంటికి? ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే నాకు ఇష్టమైన నిమ్మకాయ పులిహోర.
దీంట్లో కొత్తిమీర వేయమన్నారు, పచ్చిమిర్చిలు కూడా నాలుగు వేయమన్నారు, మళ్ళీ తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేయాలన్నారు.
ఏయ్ అన్నీ వేస్తారు కదా ఫ్రెండ్స్, పులిహోర అనేది బాగుంటుంది.
తర్వాత ఇంకేమన్నా వెయ్యి అలా కూరగాయలు ఏమన్నా ఉన్నాయా?
అల్లం పేస్టు, ధనియాల పొడి, గసగసాలు, ఆవాలు, చింతపండు
సరే వేస్తాను.
అన్నీ వేసి అది ఒక్కడు నువ్వు ఒక్కదానే తిను, మా పెట్టబాకు.
నువ్వే కదా ఏమనింది? నేనేమన్నా చెప్పాను ఫ్రెండ్స్ అవన్నీ వేద్దామని, తనే కదా చెప్పింది. చెప్పినప్పుడు వేయాలి కదా.
ఓకే, ఇప్పుడు పులిహోర కోసం పచ్చిమిర్చి, కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేస్తుంది ఫ్రెండ్స్. నిమ్మకాయ రసం ఎక్కడుంది?
ఇదిగో బావా
ఇక్కడ పెట్టు. విత్తనాలను తీసి ఎన్ని కాయలు నిహారిక?
మూడు కాయలు కోసా.
మూడు కాయలా? మొత్తం ఎన్ని కాయలు వచ్చాయి?
మొత్తం ఆరు కాయలు ఎన్నో వచ్చాయి.
ఆరు కాయలా ఐదు కాయలా? ఇరవై రూపాయలకి ఫ్రెండ్స్ నిమ్మకాయలు పిరుంగా ఉన్నాయి. తర్వాత ఇంకేం కట్ చేయాలి?
దీంట్లో ఎండుమిరపకాయలు కూడా రెండు వేయమని పాపం వేస్తుందా?
ఏయ్ బాగుంటాయి. పచ్చిమిర్చి అంటే వాళ్ళు తినరు, ఎండుమిరపకాయలు వాళ్ళు తింటారు, పచ్చిమిర్చి మనం తిన్నాం. నాకు ఇష్టం, వాళ్ళకేమో పచ్చిమిర్చి అంటే ఇష్టం లేదు.
సరి సమానంగా మేనేజ్ చేస్తుంది ఫ్రెండ్స్ నిహారిక. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్లోనే ఒకరు నిహారికని అడిగారు, పూలు కడుతున్నారు కదా, మీరు గుడికి కడుతున్నారా లేకపోతే ఏ గుడికి కడుతున్నారని చెప్పి అడిగారు. అదేం లేదు ఫ్రెండ్స్, అవి గుడికి వెళ్తాయో లేదా ఎవరన్నా కొనుక్కుంటారో మాకు తెలియదు. వేరే వాళ్ళు మూరకి ఎంత అని చెప్పేసి మాకు అమౌంట్ ఇస్తారు. కట్టేది పూలు కాబట్టి నిహారిక శుభ్రంగా స్నానం చేసి, లేదు స్నానం చేయకపోతే పసుపు నీళ్ళు ఆ పూల మీద చల్లేసుకొని నీరు కడుతుంది. వాళ్ళు గుడికి తీసుకెళ్తారో లేకపోతే ఇంకెవరికైనా అమ్ముకుంటారో మనకు తెలియదు.
కాకపోతే వాళ్ళు బేరం వెళ్తుంటారు, పూల బేరం.
అమ్ము ఏ పూలైనా సరే ఒక మూర కట్టిన దానికి ఒకటిన్నర రూపాయి ఇస్తారు ఫ్రెండ్స్. అంతేగాని అవి వాళ్ళు ఎవరికి అమ్ముకుంటారో మనకైతే తెలియదు. మేము ఆ పూలు కట్టించే వాళ్ళమే, అమ్మకందారులు వేరే. మీరు అడిగిన ప్రశ్నకి మీకు క్లారిఫికేషన్ వచ్చింది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పులిహోర రెడీ అయిపోతుంది, చూసేద్దాం.
బావా జీడిపప్పులు
జీడిపప్పులు ఒక డబ్బులే దోరగా అంతే. దీంట్లో మినపప్పు పచ్చెనపప్పు కూడా వేయచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఈసారి ఆపాము. వేరుశనగపప్పు, జీడిపప్పులు. ఇవి అంచవా ఎండుమిరపకాయలు.
అవి తిరమాత వేస్తాను కదా, అప్పుడు వేస్తా.
కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది.
తనుజ వెళ్ళిందే చైతన్య, వాళ్ళిద్దరిని పంపించాను. ఇద్దరు ఎవరు వెళ్ళారు?
కరివేపాకు కోసమా? సో పై ఆఫీసర్లు పైన పైన వస్తున్నారా?
అదే అసలు
ట్రైన్లో వస్తున్నారా, బస్సులో వస్తున్నారా, ఆటోలో వస్తున్నారా, స్కూటర్లో వస్తున్నారా, విమానంలో వస్తున్నారా?
కూటోళ్ళు
స్కూటర్లోనా చెప్పారంట.
స్కూటర్లోనే.
ఫ్రెష్గా కరివేపాకు కూడా తెచ్చేసింది చైతన్య. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్.
బావా
ఇప్పుడు స్టార్టింగ్ దాంట్లో ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, అంతేనా, మినపప్పు వేసేస్తుంది లైట్గా.
మినపప్పు పటపట
అవి పటపట అనాలంట,
అదే నువ్వు ఇదిగో చిటపట అనాలి, తెలివి లేదు కొద్దిగా కూడా.
చిటపట చిటపట అనాలంట.
ముందు చాలే తల్లి.
అరే వేగాలి కదరా.
చూసావా పటపట అన్నయ్యి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
చిటపట అన్నప్పుడు ఎండుమిరపకాయలు.
ఈ పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు కూడా మాడనివ్వకుండా లైట్గా దోరగా వస్తే సరిపోద్ది. ఇప్పుడు
ఆ సౌండ్ భలే ఉంది కదా ఫ్రెండ్స్ అని.
కొత్తిమీర, కరివేపాకు ఇది కూడా వేసేసుకుందాం.
ఓకే,
ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసుకోవాలి.
పసుపు
అర టీ స్పూన్ పసుపు.
ఓకే.
పసుపు వేసుకున్న తర్వాత కలుపుకుందాం.
నిమ్మకాయ రసం,
నిమ్మకాయ రసం చెప్తా. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి నిమ్మకాయ రసం వేసుకునేటప్పుడు. నిమ్మకాయ పులిహార చేయటం చాలా ఈజీ అయిపోద్ది, తొందరగా అయిపోతుంది. అదే చింతపండు పులిహార అయితే పులుసు ఉడికి చిక్కబడి అయ్యేసరికి లేట్ అయింది. కాకపోతే నిమ్మకాయ పులిహార చేసుకునేటప్పుడు పసుపుని తిరమాతలో వేసుకుంటే పులిహార పసుపు వాసన రాకుండా బాగుంటుంది.
అది విషయం. కానీ ఈ రెండిట్లో ఏ పులిహారని తీసేయలేము ఫ్రెండ్స్, తినడానికి రెండు బాగుంటాయి. నిమ్మకాయ పులిహార ఏంటంటే పిల్లలకి జలుబు ఉన్నప్పుడు కష్టం, ఇంకా ఎక్కువ అవుతుంది జలుబు. అప్పుడు చింతపండు పులిహార ఏం కదుగా,
చింతపండు పులిహార మసురా బియ్యం కంటే స్టోర్ బియ్యంతో చింతపండు పులిహార చేసుకుంటే బాగుంటుంది.
పది రోజుల నుంచి అడుగుతున్నా పులిహార చేతల్లో పులిహార చేతల్లో అని.
చింతపండు పులిహార చేయమని.
ఇవాళ ఏదైనా రెండు బాగా చేస్తావుగా.
ఏ పులిహార? అయిపోయింది బావా. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మకాయ రసాన్ని వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడినంత. బాగా కలుపుకున్నాం సాల్ట్ వేసిన.
ఆహా, ఆల్రెడీ వేసి పెట్టుకున్నాం కదా, వేరుశనగ వేరుశనగ పప్పు, జీడిపప్పు, ఈ అన్నం వేసుకొని కలిపేసుకున్న తర్వాత అప్పుడు తర్వాత అవి
అయ్యి ఇప్పుడు కాదు, ఉండు గెంటితో వేస్తే లేట్ అయిపోద్ది బావా.
పిల్లకాయలు అందరూ వచ్చారు.
పులిహార అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ప్లేట్ తీసుకుపోండమ్మా,
ప్లేట్లు డాడీ.
అదిగో బయట ఉంది పో.
బావా ఇప్పుడు పల్లీలు జీడిపప్పులు కూడా వేసేస్తున్నాం.
ఓకే,
ఒకటే
వేడి వేడిగా హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ బ్లాగ్స్లో పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఉప్పు సరిపోయిందో సరిపోలేదో సరిగా చూడు.
రామోజుడు ఎడ చూస్తున్నాడు,
వాడికి కూడా వేస్తుందా?
వాడు చూస్తున్నాడు.
నువ్వు ఎక్కిరి బాగుండి వాడు కానీ చూశాను కొన్నిసార్లు నువ్వు ఎక్కిరిచ్చేది కరిచేస్తాడు నిన్ను.
ఇంకేం లెక్కలేదు కొద్దిగా.
మిరపకాయలు మీరు తినవుగా, ఒక మిరపకాయ వేసా కానీ
తింటదిలే, తినకపోతే ఉంచమ్మా, నేను తింటానా?
ఉప్పు చూడమ్మా, కావాలంటే కలిపేస్తాను.
సరిపోయింది,
తిన్నావా అసలు?
తింటున్నారులే.
సరిపోయింది. పులుపు వేయండి, మొత్తం సరిపోయింది.
ఓకేనా?
ఓకే డాడీ, నువ్వు తినపోతే పక్క పెట్ట పెట్ట పక్క పెట్టమన్నావు కదా,
పక్కన పడేమల్లి తల్లి, ఆ ప్లేట్ పక్కన పెట్టి నేను తింటా.
అదే పెట్టా.
చింటెంకాయలు. తొందరగా పాపని స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తాను, మనం కూడా తినేద్దాం.
సరే కానీ అయితే
తినే వాళ్ళని. ఫ్రెండ్స్, పిల్లలు అయితే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మేము భోజనం చేస్తున్నాం. మేము తినేస్తే ఇంకా మధ్యాహ్నం ఏంటనేది. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఆహా, ఎక్సలెంట్.
కొత్తిమీర వేసేసరికి టేస్ట్ బాగుంది.
మాది ఈరోజు టిఫిన్ అయితే పులిహోర friends. Niharika, I'm very very sorry.
బావా దేనికి దేనికి?
నేను గబక్కన నిహారికని విసుక్కున్నాను ఫ్రెండ్స్. నేను చేపలు పోయి వచ్చాను సౌదన్ కాడి నుంచి. ఇప్పుడు తలనొప్పిగా ఆ ఎండకి పోయే లోపల కొంచెం నీరసంగా ఉండింది. నిహారిక ఉండి నా మీద నన్ను తమాషాగా మాట్లాడుతుంది. నేను కొద్దిగా విసుక్కున్నా.
తర్వాత సైలెంట్ అయిపోయి తన మామూలు అయిపోయింది. నేను మామూలు కాలేకపోయాను, ఎందుకంటే అది అనవసరంగా అన్నానే ఒక మాట అని చెప్పేసి నేను తాంచి కొద్దిగా ఇది ఇదిగా ఉంది మనసులో. ప్రతి ఒక్కరికి ఆత్మాభిమానం ఉంటుంది, దాన్ని మనం టచ్ చేయకూడదు, అందువల్ల చెప్పేశా.
అదేం లేదులే.
<laughs> నువ్వు పట్టించుకోవాలా, కానీ నాకు కొద్దిగా ఇదిగా ఉంది. పెద్దగా అంటే తిట్టం కూడా తిట్టలేదు, విసుక్కున్నాను అనమాట. కొద్దిసేపు గమ్ముండు అని గట్టిగా కసిరేటప్పుడు సైలెంట్ అయిపోయింది. అందువల్ల చెప్పేశాను, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వ్లాగ్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye Friends.
bye friends. ఈరోజు మీ ఇంట్లో టిఫిన్ ఏందనేది మా కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్.
మీకు ఇష్టం ఉంటే.
అంతే.
Okay friends, bye.